బేసిక్ మాస్టర్స్ ఎంబీబీ కోర్సెస్ చదవాలనుకునే స్టూడెంట్స్ టీ హబ్ హైదరాబాద్ లో వీసర్స్ గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ అండ్ లోన్ మేళా జూన్ ఇరవై తొమ్మిది ఎంట్రీ ఇదే కాదు ఇవాళ జంట నగరాల్లో ఉన్న కాలుష్యాన్ని మనం తగ్గించుకోవాలి ఇవాళ కాలుష్యమే యమ పాశమై మన ప్రాణాలు తీసుకుంటుంది ఇవాళ చాలా మంది మీరు చూస్తున్నారు నగరంలో కాలుష్యం ఎట్లా పెరుక్కుంటా పోతుందో అందుకే నాలాల అడ్డంకులు తొలగిస్తున్నాం చెరువుల కబ్జాలకు విముక్తి కలిగిస్తున్నాం రోడ్ల వెడల్పు కార్యక్రమాలు చేస్తున్నాం ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు కడుతున్నాం అండర్ పాసులు కడుతున్నాం ఈ రోజు ఎక్కడ ఏమి కావాలన్నా రాబోయే వంద సంవత్సరాలకు ఈ నగరం ఏ విధంగా ప్రజలకు ఉండాలో ఈరోజు బ్రహ్మాండమైన ప్రణాళికలతో ముందుకు వస్తున్నాం మా మిత్రులు పొన్నం ప్రభాకర్ గారికి నేను ఆదేశాలు ఇచ్చిన నగరంలో ఆర్టీసీ బస్సులు డీజిల్ బస్సులు ఎక్కువ కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయి ఈ నగరంలో మూడు వేల ఆర్టీసీ బస్సులు తిరుగుతున్నాయి ఈ డీజిల్ మూడు వేల ఆర్టీసీ బస్సులను ఔటర్ రింగ్ రోడ్ లోపల వద్దు బయటికి జిల్లాలకు తరలించండి ఈ నగరంలో మొత్తం మూడు వేల ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎలక్ట్రిక్ ఆర్టీసీ బస్సులను మీకు ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రాబోయే సంవత్సరం లోపల నగరంలో మొత్తం డీజిల్ బస్సుల నగరం అవతలికి తరలించడమే కాదు మూడు వేల ఎలక్ట్రిక్ బస్సుల నగరానికి అందించి కాలుష్యాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాం ఇదే కాదు ఈ రోజు ఆటోలు ఆటోలలో కూడా డీజిల్ తో పాటు కిరోసిను లేకపోతే పెట్రోల్తో నడుపుతున్నా ఇవి కూడా కాలుష్యం పెంచుతున్నాయి అందుకే నగరంలో ఆటోల కొనుగోలుని గత ప్రభుత్వం నిషేధించింది కానీ నేను వచ్చిన తర్వాత నిషేధాన్ని సడలించి ఎలక్ట్రిక్ ఆటోలు కొనుక్కున్నా లేకపోతే మన సిఎన్జి ఆటోలను కొనుక్కున్నా మళ్ళా ఆటో కార్మికుల కొత్త ఆటోలు కొనుక్కోవడానికి ఈరోజు అనుమతిస్తున్నాం ఇవాళ ఆటో కార్మికులను నేను విజ్ఞప్తి చేస్తున్నా మీ డీజిల్ ఆటోలను తీసేయండి ఎలక్ట్రిక్ ఈవీ ఆటోలు కొనుక్కోండి ప్రభుత్వం వైపు నుంచి కూడా మీకు సహకారం అందించే బాధ్యత తీసుకోవడం అదేవిధంగా ఊబర్ ఓలా ఆర్టీసీ మీ ట్యాక్సీలు నడుపుతున్న కార్ల వాళ్ళకు కూడా ఈరోజు ఏ కారు కొనుక్కున్నా ఒక్క రూపాయి కూడా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ వాటి మీద పన్నులు లేవు ఈ రోజు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎవ్వరు కొనుక్కున్నా అదాని అంబానీలు టాటాలు బిర్లాలు హైదరాబాద్లో ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కున్నా వాళ్ళ మీద ఒక్క రూపాయి కూడా పన్ను లేదు నూటికి నూరు శాతం పన్ను రద్దు చేసినాం ఎందుకు అంటే ఈరోజు కిరాయికి నడిచే ఊలా ఊబరే కాదు పెద్ద పెద్ద బిర్లాలు టాటాలు కూడా ఈరోజు ఈ నగర కాలుష్యాన్ని తగ్గించాలంటే పెట్రోల్ డీజిల్ కార్లు కొనొద్దు అని ఈరోజు ఈవీ వెహికల్స్కి ట్యాక్స్ ఫ్రీ చేసినాం దేశంలో ఎక్కడ లేదు ఈ విధానం అందుకే ఈరోజు నగరంలో కొనుక్కునే ప్రతి వెహికల్ ఈవీ వెహికల్ కొనుక్కోండి మీకు ఒక్క రూపాయి కూడా పన్ను పడదు డైరెక్ట్ కారు కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోద్ది మిగతా ఏ పన్నులు కట్టాల్సిన అవసరం లేదు అదేవిధంగా నాలాలు కబ్జాలు చేసి దాంతో వర్షాలు వచ్చినప్పుడు మురుగునీరుతో పాటు వర్షపు నీళ్ళన్నీ అడ్ అడ్డం పడుతున్నాయి ఇలా చిన్న వర్షం వస్తే రోడ్ల మీద నడుముల లోతు నీళ్లు నిలబడుతున్నాయి ఎక్కడికక్కడ చెరువులు కబ్జాయని నాళాలు కబ్జాయని మరి నీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి నీళ్లు ఉండాల్సిన ప్రదేశంలో మనం అపార్ట్మెంట్స్ కట్టుకుంటే మనం ఉండాల్సిన ప్రాంతాన్ని నీళ్లు ఆక్రమించుకుంటున్నాయి నీళ్లు రోడ్ల మీదకి రాలే నీళ్లు ఉండాల్సిన చెరువులను కుంటలను నాళాలను మనం కబ్జా పెట్టుకుంటే ఆ నీళ్లు ఎక్కడికి పోవాలనో తెలవక నగర రోడ్ల మీదకి నీళ్లు వస్తున్నాయి అందుకే ఈరోజు హైడ్రా ద్వారా అన్యాయంగా ఆక్రమించుకొని ఈ చెరువులలో కడితే వాటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నాం ఆ మధ్య కాలంలో మీరు చూసి ఉంటారు అక్కినేని నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ విషయంలో ప్రభుత్వం తొలగించింది తర్వాత నాగార్జున గారు గుర్తించి వారే స్వయంగా ముందుకు వచ్చి రెండు ఎకరాల అక్కడ చెరువుకు స్వయంగా వారే నన్ను కలిసి అప్పజెప్పి నగర అభివృద్ధిలో నేను ఒక హీరోగా ముందుంటా మీరు ఒక మంచి సంకల్పంతో ఈ రోజు ఆ చెరువును మీరు అభివృద్ధి చేస్తున్నారని చెప్పి రెండు ఎకరాల స్థలాన్ని నాగార్జున గారు వాలంటీర్గా ముందుకు వచ్చి ఈరోజు మనకు వారు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఈరోజు బతుకమ్మ కుంట వి హనుమంతరావు గారు ఎప్పుడు అంబర్పేట చౌరస్తలో బతుకమ్మ గురించి బతుకమ్మ కుంట గురించి నలభై ఏళ్ళు కొట్లాడి నలభై ఏళ్ళ కేసును హైకోర్టులో కొట్లాడి ఇవాళ బతుకమ్మ కుంటను ఆరు ఎకరాలు బీఆర్ఎస్ నాయకులు ఆక్రమించుకుంటే ఆ కబ్జా నుంచి విడిపించి ఇవాళ బతుకమ్మ కుంటను తయారు చేస్తున్నాం వచ్చే బతుకమ్మలు తకమ్మకూట అంబర్పేటలో మా ఆడబిడ్డలతో ఆడిపించే కార్యక్రమాలు తీసుకెళ్తున్నాం ఇవాళ మిత్రులారా కోర్ అర్బన్ రీజియన్ కావచ్చు సెమీ అర్బన్ రీజియన్ కావచ్చు రూరల్ తెలంగాణ కావచ్చు ఒక ప్రణాళిక చేసి తెలంగాణ వంద సంవత్సరాలకు అవసరమైన అభివృద్ధి కోసం ఈ రోజు ప్రణాళికలు చేస్తున్నాం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి